సోషల్ స్టడీస్ ప్రీవియస్ పేపర్స్ bits. అక్షాంశ రేఖాంశాలను మొట్టమొదట రూపొందించిన వారు ఎవరు? Option A Holland, option B Dutch, option C గ్రీకులు, ఆప్షన్ డి రోమన్లు. So the answer is option C గ్రీకులు. అక్షాంశ రేఖాంశాలను మొట్టమొదట గ్రీకులు రూపొందించారు. నెక్స్ట్, అక్షాంశ రేఖాంశాలు ఏర్పాటు చేసుకున్నటకు ఎన్ని సంవత్సరాల కాలం పట్టింది? ఆప్షన్ ఏ 1500 సంవత్సరాలు, ఆప్షన్ బి 1200 సంవత్సరాలు, ఆప్షన్ సి 2000 సంవత్సరాలు, ఆప్షన్ డి 9000 సంవత్సరాలు. So the answer is option C 2000 సంవత్సరాలు. అక్షాంశ రేఖాంశాలు ఏర్పాటు చేసుకొనుటకు 2000 సంవత్సరాల కాలం పట్టింది. నెక్స్ట్, పటాలు తయారు చేయటంలో ఇతను ప్రసిద్ధి చెందాడు. Option A Idrisi, option B Ptolemy Copernicus, option C James, option D Rousseau. So the answer is option A Idrisi. పటాలు తయారు చేయటంలో ఇద్రిసి ప్రసిద్ధులు చెందినటువంటి వాడు. ఆల్ ఇద్రిసి మొదటి ప్రపంచ పటం ఈ సంవత్సరంలో ఏర్పాటు చేయడం జరిగింది. Option A 1124, option B 1154, option C 1323, option D 1792. So the answer is option B 1154. Al Idrisi మొదటి ప్రపంచ పటం 1154 సంవత్సరంలో ఏర్పాటు చేయడం జరిగింది. నెక్స్ట్, మధ్యధరా సముద్రం మీదుగా భారతదేశానికి సముద్ర మార్గాన్ని మూసివేసిన వారు ఎవరు? ఆప్షన్ ఏ అరబ్బులు, ఆప్షన్ బి గ్రీకులు, ఆప్షన్ సి జర్మనీయులు, ఆప్షన్ డి డచ్ వారు. So the answer is option A అరబ్బులు. మధ్యధరా సముద్రం మీదుగా భారతదేశానికి సముద్ర మార్గాన్ని మూసివేసిన వారు అరబ్బులు. నెక్స్ట్, దేశపటాల తయారీదారుడు పితామహుడైన గెరార్డస్ మెర్కటర్ ఈ దేశానికి చెందినవారు. Option A Holland, option B New York, option C Rome, option D Dutch. So the answer is option D Dutch. Next, భారతదేశ సర్వేక్షణ శాఖను ఏర్పాటు చేసిన వారు. భారతదేశ సర్వేక్షణ శాఖను ఏర్పాటు చేసిన వారు. Option A Dutch, option B Holland, option C Portuguese, option D British. So the answer is option D British.
నెక్స్ట్, మొట్టమొదట భారతదేశ పటాన్ని ఈ సంవత్సరంలో ఏర్పాటు చేశారు. Option A 1776, option B 1892, option C 1792, option D 1860. So the answer is option A 1776. Next, Everest ఎత్తును నిరూపించిన వారు? Option A George Everest, option B Ptolemy, option C William, option D Edward. So the answer is option A George Everest. Next, రాజకీయ పటాలు వీటిని తెలియజేస్తాయి. ఆప్షన్ ఏ జిల్లాలు రాష్ట్రాలు, ఆప్షన్ బి నదులు, ఆప్షన్ సి రాజకీయాలు, ఆప్షన్ డి పంటలు. So the answer is option A జిల్లాలు రాష్ట్రాలు. రాజకీయ పటాలు వీటిని తెలియజేస్తాయి, జిల్లాలు రాష్ట్రాలను తెలియజేస్తాయి. నెక్స్ట్, సముద్ర మట్టం నుండి ఒకే ఎత్తులో ఉన్న ప్రదేశాలను కలిపే వాటిని ఈ రకంగా అంటారు. Option A isohills, option B isobars, option C isolines, option D isotopes. So the answer is option C isolines. సముద్ర మట్టం నుండి ఒకే ఎత్తులో ఉన్న ప్రదేశాలను కలిపే వాటిని ఐసోలైన్స్ అంటారు. నెక్స్ట్, కాంటూరు రేఖలు చాలా దగ్గరగా తీవ్రమైన వాలును కలిగి ఉన్నట్లయితే? ఆప్షన్ ఏ ప్రదేశాలు సముద్ర మట్టానికి ఒకే ఎత్తులో ఉన్నట్లు, ఆప్షన్ బి ప్రదేశాలు సముద్ర మట్టానికి దిగువన ఉన్నట్లు, ఆప్షన్ సి ప్రదేశాలు సముద్ర మట్టానికి అధిక పీడనం కలిగి ఉన్నట్లు, ఆప్షన్ డి ప్రదేశాలు సముద్ర మట్టానికి అల్పపీడనం కలిగి ఉన్నట్లు. So the answer is option A ప్రదేశాలు సముద్ర మట్టానికి ఒకే ఎత్తులో ఉన్నట్లు. నెక్స్ట్, అన్ని ఎత్తులను సముద్ర మట్టం నుండి కొలుస్తారు. ఈ సర్వేక్షణ సముద్ర తీరం ఈ ప్రాంతంలో ఉంది. Option A Chennai, option B Goa, option C Tamil Nadu, option D Karnataka. So the answer is option A Chennai. Next, ప్రపంచంలో అత్యంత ముఖ్యమైన భౌగోళిక సర్వేక్షణ ప్రారంభమైంది. Option A 1702, option B 1802, option C 1903, option D 1806. So the answer is option B 1802. ప్రపంచంలో అత్యంత ముఖ్యమైన భౌగోళిక సర్వేక్షణ ప్రారంభమైంది 1802వ సంవత్సరంలో. నెక్స్ట్, ఇప్పటికీ అందుబాటులో ఉన్న అతి పురాతనమైనటువంటి పటాలు 4000 సంవత్సరాల నాటివి. వీటిని తయారు చేసింది ఎవరు? ఆప్షన్ ఏ బ్రిటిష్ వారు, ఆప్షన్ బి ఫ్రెంచ్ వారు, ఆప్షన్ సి సుమేరియన్లు, ఆప్షన్ డి హాలాండ్ వాసులు. So the answer is option C సుమేరియన్లు. Next, మొదటి ప్రపంచ పటాలను ఎవరు తయారు చేశారు? ఆప్షన్ ఏ బాబిలోనియన్లు, ఆప్షన్ బి సుమేరియన్లు, ఆప్షన్ సి సింధు ప్రజలు, ఆప్షన్ డి బ్రిటిష్ వారు. So the answer is option A బాబిలోనియన్లు. Next, పటాలు తయారు చేయడానికి అరబ్బు పండితులు, నావికులు ఎవరి పుస్తకాలను ఉపయోగించారు? Option A James, option B Rousseau, option C Idrisi, option D Ptolemy. So the answer is option D Ptolemy. Next, Greek పటాల తయారీకి ఆధారంగా మిట్ట మధ్యాహ్నం ఒకే సమయంలో జరిగే కొన్ని ప్రదేశాలను గుర్తించడానికి ప్రయత్నించారు. వాటిని కలుపుతూ ఉత్తరం నుండి దక్షిణానికి ఒక గీత గీశారు. దీన్ని ఏమని పిలుస్తారు? Option A meridian, option B అక్షాంశాలు, ఆప్షన్ సి టాలెమీ రేఖలు, ఆప్షన్ డి బాబిలియోన్ రేఖలు. So the answer is option A meridian. Next, Hecataeus ఆధారంగా గీసిన ప్రపంచ పటంలో గ్రీసు ఏ భాగంలో ఉంది? ఆప్షన్ ఏ తూర్పు, ఆప్షన్ బి మధ్య, ఆప్షన్ సి ఉత్తర, ఆప్షన్ డి దక్షిణ. So the answer is option B మధ్య. నెక్స్ట్, తమకు తెలిసినటువంటి ప్రపంచాన్ని ప్రాచీన భారతీయ పండితులు ఎన్ని ద్వీపాలుగా విభజించారు? Option A 4, option B 6, option C 7, option D 8. So the answer is option C 7. తమకు తెలిసినటువంటి ప్రపంచాన్ని ప్రాచీన భారతీయ పండితులు 7 ద్వీపాలుగా విభజించారు. నెక్స్ట్, మధ్యయుగ కాలంలో భూభాగ సర్వేను మరియు పటాల తయారీని సమ్మిళితం చేసి శిస్తు వసూలు చేసే పద్ధతికి శ్రీకారం చుట్టిన వారు ఎవరు? Option A Akbar, option B Todarmal, option C Aurangzeb, option D Shahjahan. So the answer is option B Todarmal. Next, మనం ఉపయోగిస్తున్న అనేక ప్రపంచ పటాలు దేని ఆధారంగా రూపొందించబడ్డాయి? ఆప్షన్ ఏ బాబిలియోన్లు, ఆప్షన్ బి సుమేరియన్లు, ఆప్షన్ సి టాలమీలు, ఆప్షన్ డి మెర్కెటర్ ప్రక్షేపణం. So the answer is option D Mercator ప్రక్షేపణం. Survey ఆధారంగా తయారైన భారతదేశపు మొట్టమొదటి పటాలను ఎవరు తయారు చేశారు? So option A Ptolemy, option B James, option C Rousseau, option D George Everest. So the answer is option B James. Next, భూమిపై ఎత్తులు పల్లాలు ఉండే కొండలు, లోయలు, పీఠభూములు, మైదానాలు, నదీ పరివాహక ప్రాంతాలను ఏ రేఖల ద్వారా చూపిస్తాము? Option A isolines, option B contour, option C isobars, option D 1 2. So the answer is option D 1 మరియు 2, అంటే ఐసోలైన్స్ మరియు కాంటూరు ద్వారా చూపిస్తామన్నమాట. సో టీచర్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే సపోర్ట్ చేయండి.